నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఖనిలో కదం తొక్కిన గులాబీ శ్రేణులు. ప్రెస్ క్లబ్లో రియాజ్ ప్రెస్ మీట్. అభివృద్ధి పనులను ప్రారంభించిన మేయర్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
B R S party M L C Kalvakuntla కవితను ఈడీ అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ ఈరోజు గోదావరిఖని నగరంలో బీఆర్ఎస్ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. కదం తొక్కారు. పట్టణంలోని పార్టీ కార్యాలయం నుండి చౌరస్తా వరకు నల్ల జెండాలతో ర్యాలీ నిర్వహించి ధర్నా చేశారు. కేంద్ర ప్రభుత్వం, ప్రధాని మోడీకి వ్యతిరేకంగా కార్యకర్తలు పెద్ద పెట్టున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అక్రమ అరెస్టులు చేపడుతూ పార్టీ నేతలను వేధిస్తున్నారని ఆరోపించారు. అరెస్టులకు భయపడేది లేదని అన్నారు. కవితను వెంటనే బేషరతుగా విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఎన్నికల వేళ ప్రతిపక్ష పార్టీలను దెబ్బతీసేందుకు మోడీ ప్రయత్నం చేస్తున్నాడని ఆరోపించారు. ఈ నిరసన కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈనాడు పార్లమెంటుకు జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్రంలో ఒక బలమైన శక్తిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని, అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వం పైన ఉన్నటువంటి కుట్రను, కుతంత్రాన్ని మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ డైరెక్షన్లో కావాలనే కుట్రపూరితంగా నిన్న మరి కవిత మా మాజీ పార్లమెంట్ సభ్యురాలు, ప్రస్తుత ఎమ్మెల్సీ గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం ఏదైతే ఉందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఏదైతే లిక్కర్ స్కామ్తో ఏదో సంబంధం ఉన్నదని కావాలనే పార్టీ పైన, ఆనాడు ప్రభుత్వం పైన బురద జల్లి మరి ఆ కేసుకు సంబంధించినటువంటి వివరాలు, విషయాలతో పాటు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు ద్వారా న్యాయ విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో వాటిని ఏవిటిని కూడా పరిగణనలోకి తీసుకోకుండా నిన్న సోదాల పేరిట మరి కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎలాంటి ముందస్తు వారెంట్ లేకున్నా బలవంతంగా ఒక మహిళని కూడా చూడకుండా మరి రాత్రికి రాత్రి ఢిల్లీ తరలించినటువంటి పరిస్థితి ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి కనబడతా ఉంది. దీనికి కారణం ఒక్కటే, పది సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అభివృద్ధిని గాలికి వదిలి, పేద ప్రజల యొక్క సమస్యలను గాలికి వదిలి, దేశం యొక్క ఆర్థిక అభివృద్ధిని కుంటుపరిచి మరి కేవలం ఒక మతం పైన ఆధారపడి ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను మరి వేధిస్తున్నటువంటి సంగతి మనకు కనబడతా ఉంది. అదేవిధంగా ఎవరైతే వివిధ రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలుగా ఉన్నారో, ఒక బలమైన శక్తిగా ఉన్నారో వాళ్ళను ఖచ్చితంగా మరి డిస్టర్బ్ చేయాలని, మట్టు పెట్టాలని, నామరూపాలు లేకుండా చేయాలనేటువంటి కుట్రతోటే ఇప్పటికే అనేక రాష్ట్రాలలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాలను కూడా మరి కూల్చినటువంటి ఒక నీచ చరిత్రను మూటగట్టుకున్న ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం.
రామగుండం నగరపాలక పరిధిలోని నలభై రెండో డివిజన్ మేదర్ బస్తీలో డివిజన్ కార్పొరేటర్ బాలరాజ్ కుమార్ ఆధ్వర్యంలో నగర మేయర్ బంగి అనిల్ కుమార్ పాల్గొని నలభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా నగర మేయర్ అనిల్ కుమార్, కమిషనర్ శ్రీకాంత్ మాట్లాడుతూ ప్రజల ఇబ్బందులు తొలగించడానికి అవసరం ఉన్న చోట రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆ సూచన మేరకు ఈరోజు నలభై రెండో డివిజన్లో సీసీ రోడ్డు నిమిత్తం నిధులు కేటాయించి రోడ్డు పనులను ప్రారంభించడం జరుగుతున్నదన్నారు. ప్రజలు సీసీ రోడ్డు పనులు జరిగేటప్పుడు ఇటు అధికారులకు, కాంట్రాక్టర్లకు సహకరించి ఎలాంటి ఇబ్బంది లేకుండా రోడ్డు వేసే విధంగా సహకరించాలన్నారు. అలాగే కమిషనర్ మాట్లాడుతూ కాంట్రాక్టర్ రోడ్డు పనులు నాణ్యతతో కూడిన పనులు చేపట్టాలని, నిత్యం రోడ్డు పనులు జరిగేటప్పుడు రామగుండం మున్సిపల్ ఇంజనీర్ విభాగం సిబ్బంది పర్యవేక్షించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కార్పొరేటర్ మాంకాళి స్వామి, పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్, కార్పొరేటర్ ఎండి ముస్తఫా, నాయకులు గట్ల రమేష్, దశరథం, కీర్తి నాగరాజు, రామచందర్ తదితరులు ఉన్నారు. నిషేధిత ప్లాస్టిక్ వస్తువుల క్రయ విక్రయాలను జరుగుతున్న దుకాణాలను గుర్తించడానికి ఈరోజు రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ సిహెచ్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్లో విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో యాభై కిలోల నిషేధిత ప్లాస్టిక్ వస్తువులను స్వాధీనం చేసుకోవడంతో పాటు ఆయా దుకాణాల నిర్వాహకుల నుండి తొమ్మిది వేల రూపాయల జరిమానాగా వసూలు చేశారు. ఈ తనిఖీల్లో హెల్త్ అసిస్టెంట్లు కిరణ్, Vaikuntham, environment engineer Madhukar, M I O S operator Srikanth, నగరపాలక సంస్థ శానిటరీ సూపర్వైజర్లు, సిబ్బంది పాల్గొన్నారు. ఆర్యవైశ్యుల కోసం కార్పొరేషన్ ఏర్పాటుకు ప్రభుత్వం ప్రకటించడం హర్షదాయకమని గోదావరిఖని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వెనిశెట్టి నటరాజశేఖర్ అన్నారు. త్వరలో ఈ కార్పొరేషన్కు విధి విధానాలు ప్రకటించాలని కోరారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో సంఘ బాధ్యులు చిత్రాల రవీందర్, రాము, అశోక్, స్రవంతి తదితరులు ఉన్నారు.
పరంగా కూడా వైశ్యులు అంటే ఒక చులకన భాగంగానే చూస్తున్నాయి కొన్ని పార్టీలు. వాస్తవంగా చెప్పాలంటే ఏదో ఒక శాసనసభ్యుడు నామాత్రంగా మిగిలిపోయిన సందర్భాలు ఉన్నాయి. పోయినసారి కూడా ఒక శాసనసభ్యుడే, ఈసారి కూడా అదేదో మా అదృష్టం అమ్మవారి కృపను బీజేపీ తరఫున కూడా ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా అని నిజామాబాద్ నుంచి ఒక వైశ్యుడు ఉన్నాడు. మా సోదరులు రాజకీయంగా ఎదగాలని చెప్పేసి మీ అందరం ఎన్ని పార్టీలకు కూడా విరమించుకున్నా, గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆస్పిరెంట్గా ఒక ఇరవై మంది టికెట్ అడుగుతూ కూడా ఇయ్యలేదు. బీఆర్ఎస్ పార్టీ ఒకరికి ఇచ్చింది, ఆయన ఓడిపోవడం జరిగింది. అలాగే బీజేపీ పార్టీ ఒకరికి ఇచ్చింది, గెలవడం జరిగింది. ఇంకా మిగతా పార్టీలు అంటే మా నా మాత్రం విషయాలు ఇవన్నీ. ఇక బీఆర్ఎస్ కూడా ఇంతో కొంత అండగా ఉండే వైశ్యులకు పోయినసారి నామినేటెడ్ పదవుల్లో అండగా ఉండే. బట్ ఇప్పుడు కాకపోతే ఏంటంటే ఆర్యవైశ్య కార్పొరేషన్ అనేది ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం లోపల మొన్న ఒక మంత్రివర్గ సమావేశం లోపల తీర్మానం చేసింది అనేటువంటి వార్త మేము చూడడం జరిగింది. ఆ వార్తలో భాగంగా మేము చూస్తున్నటువంటి కార్పొరేషన్ మా పేద ఆర్యవైశ్యులకు లబ్ధిదాయకంగా ఉంటుందని, పేద ఆర్యవైశ్యుల కుటుంబాలు బాగుపడతాయని, కార్పొరేషన్ తొందరగా రావాలని కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన జిల్లా పెద్దపల్లి జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి, అలాగే ఇతర మంత్రి మంత్రులందరూ కూడా మా ఆర్యవైశ్య సంఘ పక్షాన, మా సభ్యుల పక్షాన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అయ్యా, మీరు ఇచ్చినటువంటి కార్పొరేషన్, మీరు ప్రకటించిన కార్పొరేషన్ త్వరలో విధి విధానాలు రూపుదిద్దుకోవాలని కూడా మీకు చెప్పడం సూచన చేయడం జరుగుతుంది. ఏదో నా మాత్రం కాకుండా ఇతర పార్టీలు మోసం చేసినట్టు మీరు కూడా మోసం చేయొద్దని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
సింగరేణిలో అధికారులు వసూలు రాజాల్లా రాజ్యమేలుతున్నారని, పట్టణ ప్రగతికి రోడ్డు వెడల్పుకు తాము వ్యతిరేకం కాదని, రోడ్డు వెడల్పు పద్ధతి ప్రకారం ఇరువైపులా చేయాలని, రోడ్డు వెడల్పు పేరుతో భూ కబ్జా భాగోతానికి తెరలేపుతున్నారని హెచ్ఎంఎస్ నేతలు రియాజ్ అహ్మద్, తోట వేణు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో జక్కుల నారాయణ, శంకర్, రవి, భాస్కర్, దాస్, దేవ తదితరులు ఉన్నారు.
కార్మికులపై అభి అభియోగాలు పెడుతున్నారు. ఆఫీసర్లు ఇసుకలో కోట్ల రూపాయలు దొబ్బుతున్నారు, యాష్లో దొబ్బుతున్నారు, సిమెంట్లో దొబ్బుతున్నారు, ప్రతి ఒక్క దాంట్లో దొబ్బుతున్నారు. దొబ్బని ప్లేసే అనేది లేదు. పర్చేజ్లో దొబ్బుతున్నారు, అన్ని దొబ్బుతున్నారు. ఎవడో అక్కరకరాని ఎస్టేట్ ఆఫీసరు అండర్ మేనేజర్ బాయిలో దింపాలి వాళ్ళను. వాళ్ళ బాయిలో దింపకుండా అండర్ అండర్ మేనేజర్ ఆఫీసర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి, అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. వాళ్ళను ఎస్టేట్ డిపార్ట్మెంట్లో పెట్టి వసూళ్ళ రాజా అయిపోయిండ్రు. వాళ్ళు పైసలు ఇవ్వరు కాబట్టి కార్మికులు ఇవ్వరు. వీళ్ళ మీద అభియోగాలు ఏంటంటే వీళ్ళు కిరాయికి ఇచ్చుకున్నారు, ఇరవై వేలు కిరాయా. ఒకడు అంటాడు వెధవ ఎస్టేట్ ఆఫీసర్ తొంభై వేలు కిరాయి తీసుకున్నాడు. ఎవరు తీసుకున్నాడు తొంభై వేలు కిరాయి? ఈ దీంట్లో మీరు తీసుకున్న తొంభై లక్షలు మీరు తీసుకున్నారు, మీ ఆఫీసర్లు తీసుకున్నారు. ఏది? పోచమ్మ మైదానంలో. పోచమ్మ మైదానంలో ఏ ఆఫీసర్ ఎంత దొబ్బేండు పేరు పెట్టాలా? ఎక్కడ పోయారు వాళ్ళందరూ? ఇవి కాదు, గోదావరిఖని డెవలప్ కావాలి, రోడ్డు కావాలి, డెవలప్ కావాలంటే ఊసిపోయేటప్పుడు బాయిలన్నీ బంద్ చేసి ఓపెన్ కాస్ట్ తీసుకొచ్చి బాయిలు బంద్ చేసి అన్ని నాశనం చేసి ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తారట. సరే, డెవలప్మెంట్ చేయాలి, మాకు అవసరమే. రోడ్లు వెడల్పు చేయాలి, మేము దానికి వ్యతిరేకించము. రోడ్లు వెడల్పు చేయాలంటే పద్ధతి ఏంటిది? ఎవరైనా ఫస్ట్ లోకల్ వాళ్ళను, ట్రేడ్ యూనియన్లు, జాతీయ సంఘాలను పిలవాలి. కార్మికుల మీద దాడి జరుగుతుంది, కార్మికులు ఇచ్చిన క్వార్టర్లు కొన్ని సంవత్సరాలు తాతలు ముత్తాతల నుండి ఉన్న క్వార్టర్లను ఖాళీ కూలగొడతారట. కూలగొట్టి ఎవరికి ఇస్తారు? పోచమ్మ మైదానం అమ్మినట్టు ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికి. ఇదేనా పద్ధతి మీది?
కనుక ఈ పద్ధతి మానుకోండి. రోడ్లు వెడల్పు చేయాలంటే సిఆర్ క్లబ్, ఆర్సీఓ క్లబ్ ఉంది. నువ్వు ఒకవైపే తీస్తున్నావు, రెండో వైపు ఎందుకు తీస్తుంటలేవు? మీ అయ్య చుట్టమా అవ్వ చుట్టమా భాస్కర భవన్ వాళ్ళు, ఏటీసోళ్ళు వాళ్ళది పోతుందని అవతల నుండి బ్యాంక్ నుండి అవతల నుండి తీసుకు కంటికి కనబడుతుంది. ఇప్పుడు రోడ్డు వెడల్పు చేస్తే పద్ధతి ప్రకారంగా మిడ్ పాయింట్ పెట్టి ఇటు ఇరవై ఫీట్లు అటు ఇరవై ఫీట్లు మేము దానికి ఒప్పుకుంటాం. చేస్తే ఏమవుతుంది, పోతే ముందట ఉన్న పందిర్లు పోతాయి, కానీ కోటలు పోవు, షాపులు కూడా పోవు, అన్ని ఐసిటీస్గా ఉంటాయి. అది కాదు రోడ్డు వెడల్పు కాదు. రోడ్డు వెడల్పు పేరు మీద మళ్ళీ ఒక కుంభకోణం, భూ కబ్జా, అవుట్ సైడర్స్ కు భూ కబ్జా చేయించుకోవడానికి దారి కంపెనీ తీస్తున్నది. దీన్ని వ్యతిరేకిస్తున్నాం. సింగరేణి సిఎన్ఎండి గారు కూడా పదిహేను నిమిషాల ముందు నేను ఫోన్ చేసి చెప్పిన, ఇది మీకు తప్పుడు సమాచారం ఇస్తున్నారు, తప్పుడు సమాచారం పక్కన పెట్టండి సార్, వాళ్ళను ఎంక్వైరీ చేయండి, నిజమైన ఎంక్వైరీ చేయండి. ఎస్టేట్ ఆఫీసర్లే ప్రధానమైన దొంగలు, వాళ్ళే వాళ్ళకి శాసించే నాయకులు కొందరు ఉన్నారు. ఆ నాయకులు వెంబడి ఉండి ఈ గోదావరి ఖని మొత్తం కంపెనీ కార్మికులకు కూటర్లు కూలగొడతారట, చేతిలో పవర్ ఉంది కదా అని నోటీసులు ఇచ్చిండ్రు. నోటీసులు ఎలక్షన్ అయిన తర్వాత నోటీసులు వాళ్ళకి ఇవ్వదు, కార్మికులకు ముట్టుకోవద్దు. యూనియన్లకు చెప్పాలి, జేబీసీసీ సంఘం మాది ఉంది, మా సంఘానికి చెప్పాలి. వేజ్ బోర్డులో క్వార్టర్స్ అలాట్మెంట్ చేయించింది, క్వార్టర్స్ తీసుకొచ్చేది, విధి విధానాలు మాట్లాడేది జేబీసీసీలో మేము. ఇవాళ గెలిచిన ఇక్కడ గెలిచిన సంఘాలు ఏం లేదు. ఇక్కడ గెలిచిన సంఘాలు ఏంటిదంటే సింగరేణిలో గెలిచిన సంఘాలు ఫస్ట్ ఎయిడ్ లాంటిది. అండర్ గ్రౌండ్ లో మైనింగ్ సర్దార్ ఒక బాక్స్ పట్టుకుంటాడు, దెబ్బ తగులుతాయి, ఇట్లా గాయం అయితే తుడిచి చేయడానికి, అటువంటిది ఈ సంఘం. పాలసీ మ్యాటర్లో ఈ గెలిచిన సంఘాలను ఇన్వాల్వ్ చేసే అధికారం కూడా మీకు లేదు, ఆ సర్కులర్లో క్లియర్గా ఉన్నది. కనుక జేబీసీసీ సంఘంగా మేము వీళ్ళకి అండగా నిలబడతాం. కార్మికులను, కార్మికుల మిత్రులకు కూడా అంటున్నాం, ఇవాళ ఈ వీళ్ళ ఇల్లు కూలగొడతారు, రేపు మీ ఇల్లు కూడా కూలగొడతారు. అందరు కార్మికులు ఎక్కడ ఎక్కడ బాయిల మీద నిరసన తెలపండి, నిరసన కార్యక్రమం కూడా చేపడతాం. అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గర కూడా తీసుకుపోయే బాధ్యత హెచ్ఎంఎస్ రియాజ్ అహ్మద్ గారు తీసుకుంటుంది. కనుక ఈ ప్రతిపాదన పెట్టండి, రోడ్డు వెడల్పు చేయండి. మీకు దమ్ము లేదు. లక్ష్మీనగర్ ఎట్లున్నది? మీ భార్యలకే మార్కెట్ పంపు, సామాన్ తీసుకోవడానికి బట్టలు తీసుకోవడానికి పోతే ఎవడో ఎవడో ఇక్కడ రాకుండా పోతాడు. అటువంటి వెడల్పు చేసే దమ్ము లేదట. ఈ సింగరేణి కార్మికుల క్వార్టర్లు కూలగొట్టి షాపింగ్ కడతారట. ఇది షాపింగ్ అన్న పేరు తీసుకురాదు. కంపెనీ మిమ్మల్ని అపాయింట్ చేసింది బొగ్గు తీయడానికి, బొగ్గు తీసే కంపెనీ ఇది. దుకాణాలు పెట్టి దుకాణాలు చేసి షాపింగ్ కాంప్లెక్స్ పెట్టి కిరాయి వసూలు చేసుకున్నా కానీ ఇంకా నీకు పైసలు ఎక్కువ కావాలంటే వ్యభిచార గృహాలు కట్టండి, ఇంకా ఎక్కువ పైసలు వస్తాయి. కడతారా? అనవసరమైన మాటలు వద్దు. ఈ ప్రతిపాదన ఎవడో అక్కర్రానోడు చేసిండు. నిజంగానే మేమందరం నిలబడతాం రోడ్డు వెడల్పు కోసం. హెచ్ఎంఎస్ టీం నిలబడుతుంది. అక్కడి నుండి మొదలు పెడదాం, ఆర్సీఓ క్లబ్ నుండి మొదలు పెడతాం. అటు పది ఫీట్లు ఇటు పది ఫీట్లు తీస్తాం. ఎవరన్నా రాని బంగ్లా తీసి పడేయాలి, రోడ్డు వెడల్పు చేయాలి. అట్లనే ఇలా న్యూ అశోక్ దగ్గర, ఓల్డ్ అశోక్ దగ్గర, తర్వాత అది ఏం సెంటర్ ఏమిది, మేదర్ బస్తీ. మేదర్ బస్తీ ఏమవసరమా మీకు? ఎవడో చెప్పిండు ఈ ఆఫీసర్లో పోయిండు, అక్కడ ఏది మన జిలేబీలు గిలేబీలు అక్కడ చేస్తారు, పోయి పుక్యానికి ఇమ్మన్నారు, ఇవ్వనందుకే మేదర్ బస్తీలో ఉన్న ఆ షాప్ కూలగొట్టాలంటాడు. ఇక్కడ పోషం మైదాన్ కూలగొట్టమనడానికి దమ్ము లేదు, ధైర్యం లేదు, అది కూలగొట్టమంటారు. పోషం మైదాన్ మీద కోర్టు కేసు ఉన్నది, ఆ బుక్కోళ్ళ దుకాణాలలో కోర్టు కేసు ఉంది, నువ్వు ఎక్కడ కడతావు కోర్టులో? ఇప్పుడు మేము కూడా కోర్టుకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మేము కోర్టుకు పోము, సమ్మె నోటీస్ ఇస్తాం, సమ్మె చేస్తాం అవసరమైతే బాయిల మీద. కుటుంబ సభ్యులతోటి క్వార్టర్లు కూలగొట్టే కార్యక్రమం విరమించుకోండి, లేకపోతే కుటుంబ సభ్యులతోటి వాళ్ళందరూ కూడా కలిసి వచ్చే కార్మిక సంఘాలను కలిసి వచ్చే కార్మిక సంఘాలను మేము తీసుకుంటాం. ఏది ఉప్పేసి పొత్తు వేసే పొత్తు కలిసే కార్మిక సంఘాలు మేము తీసుకోం. ఇవాళ ఏటీసీ
సమస్య కాదు ఇది, ఇది ఊరు అస్తిత్వం సమస్య. పిచ్చోడి చేతిలో రాయి ఉంటే ఎట్లా ఎవరికి తాకుతుందో తెలియదు అన్నట్టు ఏం మతిలేని విధాలు అక్కడ ఈ ఊరే మొత్తం సర్వనాశనం అయిపోయి ఓసీపీ బొందల కుప్పగా మారిపోయింది. రెండు లక్షల యాభై వేల ఓట్లున్న దాన్ని రెండు లక్షల ఎనిమిది వేల ఓట్లకు వచ్చింది. అంటే దాదాపు నలభై వేల ఓట్లు మైగ్రేట్ అయిపోయినాయి. ఇంకా కూడా మైగ్రేట్ కావడానికి ఉన్నారు. ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ ఊరు పెరుగుతలేదు, ఊరు ఎక్కడెక్కడనో అటు చివరికి విస్తరిస్తుంది. ఇక్కడ ఊరికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామని చెప్పేసి ఉన్న నివాసాలను ఛిద్రం చేయడం అనేది అది అవివేకమైన చర్య. సింగరేణికి ఏం హక్కు ఉన్నది అడగడంతో అప్పనంగా ఏదో అల్లుని సొమ్ము అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు. నేను అనేది ఏంటిదంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది. దయచేసి పాత్రికా మిత్రులు మీరు కూడా ఆలోచించుర్రి. ఒక C D M A permission, commissioner director municipal, ఇక్కడ కనీసం కౌన్సిల్ తీర్మానం జరిగిందా? ఏమన్నా మాస్టర్ ప్లాన్ ఉందా టౌన్ ప్లానింగ్లో? అసలు ఇది ఎక్కడి నుంచి పుట్టింది? ఎవరి ఆలోచన? ఇది పేపర్ మీదకి వచ్చిందా? ఏదైనా సర్క్యులర్ వచ్చిందా? ఏదైనా నిర్ణయం జరిగిందా? విధానపరమైన నిర్ణయము? మున్సిపల్లో కౌన్సిల్ తీర్మానం లేదు. అంటే మేయర్ను కలుపుకుంటే ఇక మధ్యలేని పర్లేదు, మేయర్ కలుపుకుంటే ఇక కౌన్సిల్ మాది అన్నట్ట. సరే, కౌన్సిల్ కలుపుకున్నారు అనుకోండి, నీకు R J D regional joint director Warangal permission కావాల్సిందే కదా ఏదైనా చేయాలంటే. అది ఉందా? ఆ ప్రపోజల్ పెట్టిల్లా? లేకపోతే ఇది సింగరేణి చేస్తున్న అభివృద్ధా, ఇది మున్సిపల్ చేస్తున్న అభివృద్ధా? సింగరేణి చేస్తున్న అభివృద్ధి అయితే సింగరేణిలో ఏమన్నా కాగితం కమ్ము ఉన్నదా? మున్సిపల్ చేస్తున్న అభివృద్ధి అయితే మున్సిపల్ ఏదైనా కాగితం కమ్ము ఉన్నదా? C D M A commissioner director municipal administration అనుమతి ఉన్నదా? ఏ అనుమతి? రెవెన్యూ వాళ్ళది ఏమన్నా ఉన్నదా? యాక్వేషన్ చేసినామని చెప్పేసి రెవెన్యూ నుంచి ఏమన్నా శాంక్షన్స్ ఉన్నాయా? ఇక్కడ రాజశేఖర రెడ్డి పట్టాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు అలా, మరి వాటిని ఏం చేస్తాం? రాజశేఖర రెడ్డి పట్టాలు ఉన్న వాళ్ళను అలీనబుల్ పట్టాలు ఉన్నాయి, నాన్ అలీనబుల్ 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 ఉన్నాయి, మరి వాళ్ళని ఎట్లా చేస్తాం? రెండు కోటాలు రెండు కోటాలు తీయాలా? ఏం మతి లేని చర్య. షెడ్లు అడ్డం ఉన్నాయి అనుకుందాం, కొద్దిగా ఓవర్ ఎంక్రోచ్ అయ్యి దారికి ఇరుకున్నది అనుకుంటే అక్కడ వరకు తీసేయి. I D S M T complex set back valuation violation జరిగినాయని చెప్పేసి అప్పుడు పోచమ్మ మైదానంలో ఐడిఎస్ఎంటీ కాంప్లెక్స్ వయలేషన్స్లో పర్టికులర్గా నోటీసులు ఇచ్చిన చర్యలు లేవు. లంచాలు తీసుకొని మున్సిపల్ వాళ్ళు ఆగిళ్ళు. ఇటువంటి రోడ్డు సుందరీకరణ జరిగితే మంచిదే కదా, ఊరు మంచిదే, ఊరు మీద ప్రేమతోటే ఉంటున్నాం కదా ఇక్కడ. ఏమి దయచేసి ఒక తప్పుడు ప్రాపగండ సృష్టిస్తున్నారు. వాని కిరాయిలు వస్తున్నాయి, వీళ్ళ కిరాయిలు వస్తున్నాయి. ఒక అడవి జంతువు పొద్దున లేచి ఊర అడవంతా తిరిగి మళ్ళీ గుహకే చేరుకుంటుంది. యాభై ఏళ్ళ నుంచి ఉన్న కుటుంబాలు అక్కడ నుంచి ఎక్కడికి పోతాయండి? అర్థం చేసుకోవాలి. పది పది లక్షలు పదిహేను పదిహేను లక్షల రూపాయల గ్యారెంటీ పెట్టుకొని ఉంటున్నారు. వాటికి పదిహేను వేలు ఇరవై వేలు రావా బహిరంగ మార్కెట్లో? ఒక ఉండాలి, ఈ ఊరును పట్టుకొని ఉండాలి అని చెప్పేసి రిటైర్ అయిన కార్మికులు ఊరికి పోయినాక రెండు మూడు సంవత్సరాల లోపే చచ్చిపోతారు. కనీసం ఈ యొక్క ఫీల్ గుడ్ ఫ్యాక్టర్లో నన్ను బతుకుతారు. దయచేసి సమాజం అర్థం చేసుకోరు. రాంగ్ ప్రాపగండా చూసిన ఒక్కొక్కరి కిరాయిలు వస్తున్నాయి, వాళ్ళని తీసేయాలి, అందులో ఉన్నోడు కార్మికుడే లేడు. కార్మికులు ఎందుకు లేరు అని చాలా మంది కార్మికులు ఉన్నారు.
అందరి కార్మికులే
ఇందులో కార్మికులు ఉన్నారు, సింగరేణి కార్మికులే ఉన్నారు. బెల్లంపల్లిలో క్వార్టర్స్ అన్ని మెయింటెనెన్స్ చేయలేక ఎవరి వాళ్ళకి ఇచ్చిళ్ళు. నీకు ఇంటి పన్ను కట్టుకుంటాడు, కరెంటు బిల్లు కట్టుకుంటాడు, నీకు నల్ల బిల్లు కట్టుకుంటాడు, అన్ని ఇచ్చుకోరు. మెయింటెనెన్స్ లేదు, ఏం లేదు, ఇష్టం వచ్చినట్టు మీరు ఏ నిర్ణయం తీసుకోరు, ఏం లేదు. ఇది ఒక కుట్ర జరిగేది ఏంది అంటే మాట్లాడుకున్నారు, ఈ అంత ఖాళీ అయితే అక్కడ బేరాలు స్టార్ట్ అవుతాయి. ఇక ఇక నీకొక షటరు, నీకొక షటరు, నీకొక షటరు, ఎవని సొమ్ము ఎవనికి ఇస్తాళ్ళు, ఎవరిని ఎళ్ళగొడతాళ్ళు?
అయిపోయినాయి, బ్యాలెన్స్ స్టార్ట్ అయినాయి పోచమ్మ మైదాన్ లాగా.
ఇక్కడ యాభై ఏళ్ళ నుంచి ఉన్న మన సహచరులను, మన ఆత్మీయులను, మన సంఘజీవులను మనం కాపాడుకోవద్దా? మన బాధ్యత లేదా? ఇది ఊరి సమస్య. ఇది ఇది డెబ్బై రెండు కోట్ల సమస్య కాదు, దయచేసి ఇది ఊరు సమస్య. నేను కూడా అందులో బాధితున్నా, నాది కూడా కోటర్కు నోటీస్ వచ్చింది, పోతుంది అందరితో పాటు నేను అలా అని కాదు, కానీ ఇది మతిలేని చర్య. నీకు ఏ ఫీజిబిలిటీ ఉన్నదని చెప్పేసి, ఏ చట్టబద్ధత ఉన్నదని చెప్పేసి నువ్వు రోడ్లు తీస్తాను. నీకు అవసరం ఏమున్నది? అంత అంత అవసరం ఏమున్నది? అంతగానం పెద్ద డల్లాస్ చేస్తానవా, ఇస్తాంబుల్ చేస్తానా? ఈడ ఈ ఊరేమున్నది? ఈ ఊరే ఊరే లేదు. ఈడ గుర్తులు లేతే కీళ్ళ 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 దుమ్ము పడతా ఉంటది. నా కారు పెడితే ఆ కారు మీద రోజు దుమ్మే పేరుకపోతా ఉంటది. ఓసీపీది అది పాపం, ఇక్కడనే పక్కనే ఉన్నది. దయచేసి ఈ ఊరికి ఏం అవసరం ఉన్నది? ఇది ఒక కుట్ర, ఇది ఏం లేదు, చేత కాదు. ఐడిఎస్ఎంటీ కాంప్లెక్స్లో డెబ్బై రెండు షటర్స్ ఉన్నాయి. మొగతనం ఉంటే తెరిపిర్రి, అన్ని ఖాళీ ఉన్నాయి. అవి కావా వాణిజ్య సముదాయాలు? వాటిని మెయింటైన్ చేయలేరా? దానికి చేత కాదు. ఇక్కడ ఏదో కొత్తగా కూలగొట్టి మళ్ళీ ఏదో కడతారట. ఏం కట్టుడు? ఉన్న వాటినే వాడుకోలేని మొగతనం లేదు, ఉన్న వాటిని వాడుకునే దిక్కు లేదు, ఉన్న వాటిని వాడుకునే లౌక్యం లేదు, శాత కాదు, ఏం లేదు. రోడ్లు ఖాళీ. పోచమ్మ మైదానం అప్పుడు మార్కెట్ నిలగొట్టిలా, పప్పులు ఉప్పులు అమ్ముకుంటారు, కూరగాయలు అమ్ముకుంటే ఎలగొట్టి ఎవరికి అప్పచెప్పిళ్ళు? బడాబాబులకు అప్పచెప్పిళ్ళు. ఎంతమంది రోడ్డు మీద పడి ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇప్పటికీ ఆ మార్కెట్లో ఎవరు దుకాణాలకు పోడు. దయచేసి లైవ్లీహుడ్లను ఛిద్రం చేయొద్దు, అది మానవ వనరులకు సంఘానికి మంచిది కాదు. పాత్రికేయులు మీరు అందరూ దీని మీద ఎప్పుడు గమనంలో ఉండండి, మా ఆందోళనకు మద్దతు ఇవ్వండి. హెచ్ఎంఎస్ మేము అందరం కలిసి వస్తాం, మేము రాజీలేని పోరాటం చేస్తాం. మాదొక సోషలిస్టు వేదిక, మేము ఏ పార్టీకి తోకలేదు. ఎందుకంటే ఒక పెద్ద మనిషి అంటాడు, ఇగో కోటర్లు ఇవ్వాలి, ఇట్లా ఇవ్వద్దు, కౌన్సిలింగ్ చేసి వీళ్ళని నిలగొట్టుర్రి, వాళ్ళకు వాళ్ళకు మడ్డే లేక మతి ఉంటుందో లేదో కానీ కౌన్సిలింగ్లో కోటర్లు వెళ్ళి తరలింపుకు డెలివరీ ఛార్జెస్ ఇల్లంట.
ఎయిటీ సోడే ఎయిటీ సోడే అన్నాడు. ఓపెన్గా చెప్తాం, భయం ఎందుకు మనకు?
సిగ్గున్నదా అసలు? మేము అద్దురా నాయనా, ఇది ఇది అద్దు, ఈ విధమైన చేయొద్దు అని చెప్పేసి కోటలు తీస్తే సంఘ జీవితం ఛిద్రమవుతుందని మేమంటే ఇట్లా వాళ్ళకు ఏదే డీసీఎం ఛార్జెస్ ఇర్రి, కౌన్సిలింగ్లో కోటర్లు ఇర్రి, ఇదేదో ఉన్నది కథ. ఇది ఏందో అర్థమవుతలేదు, ఏం నాయకత్వం ఉన్నది ఇక్కడ, చచ్చిపోయిన నాయకత్వం అర్థమవుతలేదు. కానీ దయచేసి మా పోరాటాలకు మద్దతు ఇవ్వండి. పాత్రిక.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.